Hi everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను గోండుతో ఎలా లడ్డు చేశానో చూపిస్తున్నాను. గోండు లడ్డు అనేది శీతాకాలంలో మన బాడీలో వేడిని జనరేట్ చేస్తుంది కాబట్టి చలికాలంలో ఇది చాలా మంచిది. అలాగే ప్రసవం తర్వాత బాలింతలు తింటే నడుములకి నొప్పులు అనేవి రాకుండా ఫ్యూచర్లో హెల్ప్ చేస్తుంది. అట్ the same time మోకాళ్ళ గుజ్జు ఎవరికైతే అరిగిపోయి ఉంటుందో అలాంటి వాళ్ళు కూడా వీటిని తినడం వలన చాలా వరకు పెయిన్ని రిలీఫ్ అయినట్టుగా ఫీల్ అవుతారు. కాబట్టి నేను పర్సనల్గా ఫీల్ అయ్యాను కాబట్టి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. నేను చేసినట్టుగా మీరు కూడా ఒకసారి చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. మొదటగా ఒక కప్పు గోండు తీసుకుంటున్నాను. ఇది ఆన్లైన్లోను మార్కెట్లోనూ చాలా ఈజీగా దొరుకుతుంది. రెండు కప్పుల పల్లీలు, ఒక కప్పు నువ్వులు, మరి ఒక కప్పు మినప్పప్పు. మొదటగా పల్లీలను ప్యాన్ తీసుకొని దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే మనము నువ్వులను యాడ్ చేసుకుందాం. మీకు నచ్చినట్లయితే రెండు కప్పుల నువ్వులను కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని ఇందులో మనం గోండుని యాడ్ చేసుకుంటూ వద్దాం. వీటిని పార్ట్స్ పార్ట్స్గా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే అవి పాపప్ అవ్వాలి కదా. సో వాటికి కొంచెం స్పేస్ ఉండాలి కాబట్టి ప్యాన్లో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనము గోండుని వేయించుకుందాం. చూసారు కదా, ఇలా పాప్కార్న్ వచ్చినట్టుగా ఇవి ఇలా పాపప్ అవుతాయి. వీటిని మనం సపరేట్ చేసుకుందాం. వీటిని కూడా వేయించి పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోనే మరొక స్పూను గీని యాడ్ చేసుకొని మినప్పప్పును యాడ్ చేద్దాం. వీటిని కూడా దోరగా వేయించుకుందాం. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పళ్ళెంలో వాటిని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవడమే. నేను మిక్సీలో ఫస్ట్ బ్యాచ్లో అన్నిటినీ మిక్సీ పడుతున్నానండి. ఫస్ట్ గోండుని మిక్సీ పట్టాను, అది బాగా మెత్తగా అయిపోయింది. దీన్ని మనం ఒక సపరేట్ బౌల్లోకి తీసుకుందాం.
ఇలా అన్నింటినీ నేను మిక్సీ పట్టి వాటన్నింటినీ కలుపుతున్నానండి. ఇది ఫస్ట్ బ్యాచ్ మాత్రమే. ఇప్పుడు వీటిలో మనం ముందుగానే కట్ చే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బెల్లం ముక్కల్ని యాడ్ చేసుకుందాం. నేనైతే నాలుగు కప్పుల బెల్లాన్ని యాడ్ చేశానండి. మీరు మీ రుచికి తగినట్టుగా నాలుగు కప్పులు లేదా మూడు కప్పులు లేదా ఐదు కప్పుల బెల్లాన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత మరో ఇప్పుడు మరొకసారి మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టామనుకోండి, మనకి పిండి అనేది లడ్డు కట్టడానికి సులువుగా అవుతుంది. ఇప్పుడు మరొకసారి సెకండ్ బ్యాచ్లో మొత్తం పిండిని మనము మిక్సీ పట్టేశాను. ఇప్పుడు లడ్డు చేయడమే తర్వాయి భాగము. ఇలా మనము గోండుతో అలానే పల్లీలు, నువ్వులు, మినపప్పుతో కనుక మనం లడ్డు చేసుకున్నట్లయితే ఈ చలికాలంలో మన నడుములకి, ముఖ్యంగా సి సెక్షన్ చేసుకున్న వాళ్ళకి, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి నడుములకి ఎంతో సపోర్ట్ ఇస్తుంది ఈ లడ్డు. Thank you అండి ఫర్ వాచింగ్.